హలో అండి, హాయ్. 5 నిమిషాల్లో uggani ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. మా సైడ్ ప్యాకెట్ వచ్చేసి అయితే 40 రూపీస్. మీ సైడ్ ఎంతనో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. పిల్లలు ఎంతో ఇష్టపడే స్నాక్స్ టైప్ కానీ బ్రేక్ఫాస్ట్ టైప్గా పెట్టొచ్చు. ఫస్ట్గా వీటిని అయితే మనకు ఎన్ని కావాలో అన్ని బొంగులను తీసుకొని అయితే వాటర్లో వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి. నానబెట్టుకున్న తర్వాత 5 నిమిషాల తర్వాత వాటిని గట్టిగా నీళ్ళు లేకుండా చేతితోనే నీళ్ళనన్నీ మొత్తం తీసేసి ఓ దాంట్లో అయితే వేసుకోవాలి. చూపిస్తున్న విధంగా నీళ్ళు మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులోకి అయితే సరిపోను ఆయిల్ అయితే వేసుకోవాలి. అవి ఆయిల్ హీట్ అయినాక అందులో కాస్త జీలకర్ర, ఆవాలు వేసి ఉల్లిగడ్డ వేసి అయితే కాసేపు ఫ్రై చేయాలి. ఉల్లిగడ్డ ఫ్రై అయినాక కాస్త ఒట్టిమిరపకాయలు వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసాను. పైకి చిటపటలు ఆడకుండా ఉండాలంటే ఒక చిన్న ప్లేట్ లాంటిది పెట్టి అయితే కరివేపాకు వేసాను. తర్వాత అది వేగినాక పల్లీలు అయితే వేయించుకున్నాను. పసుపు ఎక్కువ కలర్ రావడానికి కొద్దిగా ఎక్కువ అయితే వేసుకున్నాను. మీకు వద్దనుకుంటే తక్కువ వేసుకోండి, దాని ప్లేస్లో కారం వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడైతే పసుపు వేస్తున్నాను. ఆ బొంగుల ముద్దనైతే ఇందులో వేసేసాను. తర్వాత కొద్దిగా అంటే కొద్దిగానే మామూలుగా ధనియాల పొడి అయితే వేసుకోండి. మీకు ఘాటుగా ఉండాలంటే గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. దీనికి సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఫుల్ మంట మీద పెట్టుకొని అయితే బాగా హీట్ చేసుకోవాలి. మొత్తం ఉప్పు అవన్నీ మొత్తం వాటికంతా పట్టేలా కలుపుకోవాలి. ఇదైతే ఫుల్ మంట మీదనే చేసుకోవాలి. uggani అయితే రెడీ అయింది. 5 నిమిషాల్లో పిల్లలకి ఎంతో ఇష్టంగా మార్నింగ్ ఏ టిఫిన్ లేని టైంలో ఇదైతే 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. Okay, bye, subscribe.